హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా హెల్దీ డ్రింక్ చేసుకొని తాగారంటే మన జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేసి మలబద్ధకాన్ని పోగొట్టి కడుపుని చాలా చక్కగా ఉంచుతుందండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. డైలీ ఒక కప్పు తీసుకున్నారంటే చాలా మంచిది, పిల్లల నుండి పెద్దల వరకు. ఇది బీట్రూట్ కాంజీ అండి. ఇది రోజు ఒక కప్పు తీసుకుంటే చాలా మంచిది. ఇది ప్రోబయోటిక్ డ్రింక్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎక్కువగా వింటర్ సీజన్లో తీసుకుంటారు. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు బీట్రూట్ తీసుకున్నానండి. తీసుకొని వీటిపైన పొట్టు తీసేసుకోవాలి. తీసేసుకొని చక్కగా అటు ఇటు కట్ చేసుకొని నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. వీటిని క్యారెట్తో చేసుకోవచ్చు, బీట్రూట్తో చేసుకోవచ్చు, లేదా అల్లంతో చేసుకోవచ్చు, ఇష్టం అండి. నేనైతే బీట్రూట్తో చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇది పులియబెట్టిన తర్వాత ఈ పీసెస్ కూడా తింటే చాలా మంచిది. మీకు తినే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక గాజు సీసా ఇలాంటిది బాటిల్ తీసుకోవాలండి. స్టీల్వి అట్లాంటి వాటిలలో వేసుకోవద్దు, ఇది గాజు దాంట్లోనే వేసుకొని చేసుకోవాలి. ఇలా గాజు తీసుకొని బాటిల్ తీసుకొని ఈ ముక్కల్ని మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసి పెట్టుకోవాలి. అన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఇది చేయటం కూడా చాలా ఈజీ అండి. ఇది ఆవాలు మిక్సీ పట్టి వేసానండి. ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను బ్లాక్ సాల్ట్ అండి. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఒక వన్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసాను, పింక్ సాల్ట్. వేసిన తర్వాత ఈ బాటిల్కి కొద్దిగా తక్కువగా నీళ్ళు వేసుకోవాలి. దీనికి కొలతలని ఏమీ ఉండదండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనము వేసిన ఉప్పు అవన్నీ చక్కగా కలిసేటట్టు మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు రోజులు ఎండలో పెట్టాలి. అంటే ఒక రెండు గంట డైలీ ఒక రెండు గంటలు ఎండలో పెడితే సరిపోతుందండి. నేనైతే బాల్కనీలో పెట్టాను. ఈ బాటిల్ని ఇలాగే బాల్కనీలో పెట్టాను. మాకు బాల్కనీలో ఒక రెండు గంటల పాటు అలా ఎండ వస్తుంది. ఎండ లేకున్నా కానీ గాలి వెలుతురు అనేది చక్కగా ఉండే ప్లేస్లో పెట్టాలి. ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు రోజుల పాటు పెడితే సరిపోతుందండి. దీన్ని ఏమి మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. ఒక రోజు తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది చక్కగా పులిసిపోతుందండి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది కూడా. ఇప్పుడు నేనైతే ఒక త్రీ డేస్ పెట్టానండి. పెట్టిన తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. డైలీ మార్నింగ్ ఒక చిన్న కప్పు తాగామంటే చాలా మంచిది పొట్టకి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.